బాపులదొడ్డి గ్రామం కోసిగి ఆదోని రోడ్డు సమీపంలో గల వైఎస్ఆర్ విగ్రహాన్ని కొంతమంది గుర్తు తెలియని దుండగులు శనివారం తెల్లవారుజామున గడ్డి పారలతో పెకిలించి కింద పడేసి ధ్వంసం చేయడం జరిగింది. జరిగిన సంఘటనా స్థలాన్ని సందర్శించిన మండల వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పురుషోత్తమరెడ్డి, మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, శివారెడ్డి, విజేందర్ రెడ్డి, చంద్రశేఖర్లు వైఎస్ఆర్ విగ్రహం ధ్వంసం పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇది కేవలం తెలుగుదేశం గూండాల పనియేనని, ఇలాంటి సంఘటనలకు పాల్పడడం సిగ్గుచేటని వారు అన్నారు. చేతనైన రాజకీయంగా ఎదుర్కోవాలే తప్ప ఇలాంటి పిరికిపందా చర్యలకు పాల్పడడం ఏమిటంటూ వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అవసరమైతే వారి పార్టీ నాయకుల విగ్రహాలు పెట్టుకోవాలి కానీ ఇలాంటి చర్యల సంఘటనలకు పాల్పడడం ఏమిటంటూ ప్రశ్నించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు తెలుగుదేశం కార్యకర్తలపై మేము ఎటువంటి దాడులకు పాల్పడలేదని, మా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అలాంటివి ప్రోత్సహించలేదని అన్నారు. ఆనాడు మేము తలనుకుని ఉంటే టీడీపీ వాళ్ళు ఈ తాలూకాలో కూడా ఉండేవారు కాదని అన్నారు. జరిగిన విషయాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి, అలాగే వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి దృష్టికి, ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లుగా వారు తెలిపారు. త్వరలోనే ధ్వంసమైన విగ్రహం స్థలంలోనే నూతన విగ్రహ ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. పోలీసులు కూడా విచారించి వైఎస్ఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులపై కేసు నమోదు చేసి ముందు ముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని వారు కోరారు.